Janasena అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. గత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సార్వత్రిక ఎన్నికల తర్వాత పవన్ కళ్యాణ్ గారి రేంజ్ ఒక్కసారిగా పెరిగిపోయింది. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారి పేరు ఈరోజు మారుమోగుతుందంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు లేటెస్ట్గా తాను సినిమాల బాట పట్టిన విషయం తెలిసిందే. తాను నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమాతో ఈ నెల ఇరవై నాలుగు తేదీన గ్రాండ్గా మన ముందుకు రాబోతున్నారు మన టాలీవుడ్ స్టార్ హీరో పవన్ కళ్యాణ్ గారు. ఇక ఇదిలా ఉండగా రాజకీయ పరంగా ఆయన ఒక మెట్టు పైనే ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికై రోజూ పాటుపడుతున్నారు మన పవన్ కళ్యాణ్ గారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, చాలామంది వైసీపీ నేతలు కూడా పవన్ కళ్యాణ్ గారికి భేటీ అవడానికి వస్తూ ఉన్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారితో భేటీ కానున్నారట మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారికి వీరాభిమాని మన అనిల్ కుమార్ యాదవ్. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు నటిస్తున్న హరిహర వీరమల్లు సినిమా రాబోయే ఇరవై నాలుగో తేదీన గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా మన ముందుకు రాబోతోంది. పవన్ కళ్యాణ్ గారి సినీ కెరీర్లోనే మొట్టమొదటిసారిగా పాన్ ఇండియా లెవెల్లో ఒక సినిమాతో రాబోతున్నారు. ఆ సినిమా పేరే హరిహర వీరమల్లు. దీనికి సంగీత దర్శకుడిగా ఎంఎం కీరవాణి వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.